శ్రావణమాసంలో రోజులు పూజ ఎలా చేయాలి భార్యాభర్తలు కలవచ్చా పాటించాల్సిన నియమాలు ఏంటి శ్రావణమాసంలో ఇంటిని ఎప్పుడు శుభం చేయాలి నెల రోజులు పూజ ఎలా చేయాలి భార్యాభర్తలు కలవచ్చా మాంసాహారం తీసుకోవచ్చా మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి ఈ మాసంకి మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి ఒకవేళ శుభ్రం చేయాలి అల్లం వెల్లుల్లి తినవచ్చా అనే విషయాల గురించి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అందరూ ఎంతగానో ఎదురుచూసే మాసమే మాసం ఎక్కువగా పండుగలు వ్రతాలు నోములు గృహ గృహప్రవేశాలు ఇలా ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి ఈ మాసంలో అందుకని ఈ మాసం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ముఖ్యంగా ఆడవారికి ఈ మాసం అంటే ఇంకా ప్రత్యేకమైనది ఎందుకంటే సిరిలు కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా తమ ఇంటికి ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం మాసంలో వ్రతాలు పూజలు చేసుకోవడం వల్ల తమ ఇంటి సభ్యులు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని తమ భర్త ఆయుష్ పెరుగుతుందని అలాగే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు అప్పులు దుహకం అనేది లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలతో అప్లేశ్వర్యాలతో వాహనాలతో నిండి ఉంటారని నమ్మకంతో ప్రతి స్త్రీ కూడా ఈ మాసంలో తప్పకుండా వ్రతాలు నోములు చేపడతారు అయితే ఇంతటి విశేషమైన మాసంలో మన ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని చెబుతారు ఈ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అలాగే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం దీనికన్నా ముందుగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఈ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందని తెలుసుకుందాం ఈ రెండు వేల ఐదవ సంవత్సరంలో మాసం జూలై ఇరవై తేదీన శుక్రవారం నుండి ప్రారంభం అవుతుంది అలాగే ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్టు ఇరవై మూడవ తేదీన శనివారంతో ఈ మాసం అనేది ముగుస్తుంది ఈ నెల రోజులు కూడా అమ్మవారిని తమకున్న శక్తి కొలది భక్తి శ్రద్దలతో ఎవరైతే పూజ చేస్తారో తప్పకుండా ఆ అమ్మవారి కటాక్షం అనేది మీకు కలుగుతుంది నా దగ్గర ఉంది అందరూ మాసం అంటే ఎందుకు ఇంత భక్తితో పవిత్రంగా భావిస్తామో తెలుసా ఈ మాసంలో పూజ చేస్తే అమ్మవారు ఎలా అనుగ్రహిస్తారో ఇది మాటలతో కాదు ఒక చిన్న కథతో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం నేనిసారణిలో సోనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నాడు ఓ మహర్షులారా ఆడవాళ్లకు అన్ని రకాల సౌభాగ్యాలు కలుగజేసే ఒక గొప్ప వ్రతం ఉంది ఈ వ్రతాన్ని భగవంతుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పాడు ఇప్పుడు కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ వ్రతం గురించి నేను పూర్తిగా చెప్పబోతున్నాను శ్రద్ధగా వినండి అని కథను చెప్పడం ప్రారంభించాడు పూర్వము పరమేశ్వరుడు కైలాసములో సింహాసనంపై ఆశినులే ఉండగా ఇంద్రాదీ దేవతలు దిక్పాలకులు నారదాది మహామునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తున్నారు ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో నాథ స్త్రీలు సర్వసౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతము ఒకదానిని తెలియజేయవలసిందని అడిగినది ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి దేవి నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది శ్రావణమాసంలో పౌర్ణమికు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతమును చేయాలి అన్నాడు పరమేశ్వరుడు అప్పుడు పార్వతీదేవి స్వామీ ఈ వరలక్ష్మి వ్రతమునకు అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి వ్రత విధానము కూడా తెలియజేయండి అన్నది పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ దేవి పూర్వము ఈ వ్రతము ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అప్లైశ్వర్యాలతో జీవనం సాగించింది ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు ఆమె గొప్ప ప్రతివ్రత సుగుణశీలి భక్తి గౌరవాలు గల యోగిరాలు ప్రతినిత్యం ప్రాతకాలమున నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులు అన్నింటినీ చేసి అత్తమామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవనం సాగిస్తుండేది ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవతను నీయందు నాకు అనుగ్రహం కలిగినది నీవు నా వ్రతాన్ని ఆచరింపుము శ్రావణమాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమయ్యింది చారుమతి తన స్వప్నము నందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి దేవతను పూజించి నమస్కార ప్రదక్షిణలు చేసి ముల్లోకాలలో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి స్త్రీల సౌభాగ్యాలను వృద్ధి గావించే విష్ణువక్ష స్థల నివాసిని ఓ తల్లి నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్యదర్శిన భాగ్యం నాకు కలిగింది శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరివిధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తనకు వచ్చిన కలను భక్తకూ అత్తమామలకు తెలియజేసింది వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసుకొనవలసినదిగా వారు తెలియజేశారు చారుమతి ఇరుగుపొరుగు వారందరూ మరియు బంధువర్గం కూడా ఈ విషయం తెలుసుకుని మాసంలో వరలక్ష్మి వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకుని శ్రావణ శుక్రవారం కోసం ఎదురుచూస్తున్నారు ఎదురుచూసే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకుని చారుమతి ఇంటికి చేరుకున్నారు చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశములో మండపము ఏర్పాటు చేసి మండపముపై బియ్యము పోసి దానిపై ఒక కలసం ఏర్పాటు చేసి ఆ కలసంలో పంచుపల్లవాలు రావి జువ్వి మర్రి మామిడి ఉత్తరేణి చెట్ల గుళ్ళు మొదలగు పంచుపల్లవాలతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో చేసి సర్వమంగళ మాంగయ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించినది చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకేక పూజితే నారాయణప్రియేదేవి సుప్రీత సర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించారు తొమ్మిది పోగుల కుడి చేతికి కట్టుకుని తాము తయారుచేసిన పంచభక్ష్య పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారములు చేశారు మొదటి ప్రదక్షిణ చేయగానే స్త్రీలందరికీ కాళ్లకు ఘాల్లు ఘాల్లు మనుశద్దుతో కాళ్లకు గజ్జల ఆభరణములు ప్రసాదించబడినవి రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడి ధగధగ మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి మూడవ ప్రదక్షిణము చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించిన స్త్రీ మూర్తులయ్యారు చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి వారి వారి గుహముల నుండి బంగారంతో తయారు చేసిన రథ వాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి వ్రతం పూర్తి అయిన తరువాత తమచే శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబులములు సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భాక్ష్య నా దగ్గర ఉంది భోజములను బంధువర్గమందరకు ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భోజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు ఓహో చారుమతి భాగ్యమే భాగ్యం కదా కూడా ఇంతటి భాగ్యం కలిగినదని చారుమతిని సంతోషంతో పొగుడుచు ఎవరి ఇండ్లకు వారు సాగిపోయిరి చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి కావున ఓ దేవి ఈ కథను విన్నవారికి వారికి కూడా వ్రత ప్రసాదము వలన సకల సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూతమహర్షి వారందరికీ తెలియజేశాడు వరలక్ష్మీదేవి వ్రత కథలోనే ఈ మాసం యొక్క గొప్పతనం తెలుస్తుంది ఎంతో భక్తురాలైన చారుమతి దేవికి కలిగిన అదృష్టమే మనకి కూడా కలగాలి అంటే తప్పకుండా అమ్మవారిని పూజించండి అయితే మనం అమ్మవారిని పూజించడానికి ముందుగానే మన ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి మనం మన ఇల్లు మన ఇంట్లో ఉండే సభ్యులు అలా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి అలా అయితేనే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగుపెడుతుంది మాసం కోసం మన ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి మాసం అనేది జూలై ఇరవై తేదీ అంటే శుక్రవారం నుండి ప్రారంభం అవుతుంది కాబట్టి మీరు ఇల్లు మొత్తాన్ని అంటే బుధవారం లేదా గురువారం శుభ్రం చేసుకున్నా సరిపోతుంది మీ పూజా సామాన్లు ఇంట్లో బూజు దులపటం ఇలాంటి పనులన్నీ ఈ రెండు రోజుల్లో చేసుకోవచ్చు కాని ఇలాంటి పనులు మంగళవారం లేదా శుక్రవారం అస్సలు చేయకూడదు కాబట్టి ఆ రోజులు తప్పించి మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు ఎందుకంటే మనకి మొదటి శుక్రవారం అనేది శ్రావణమాసం ప్రారంభమైన రోజే అనగా జూలై ఇరవై ఐదవ తేదీనే వస్తుంది కాబట్టి దానికన్నా ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి ఇల్లు ఎంతో శుభ్రంగా సువాసనలతో ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది మీరు ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును చిటికెడు పసుపుని వేసి శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది మరి మాంసాహారం తీసుకున్న రోజున ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చా అంటే చేసుకోకూడదు మాంసాహారం తీసుకోకముందే మీరు మీ పూజా మందిరాన్ని దేవుడి చిత్రపటాలని అలాగే దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి మాంసాహారం తీసుకున్న తర్వాత మాత్రం ఇవన్నీ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవడం గాని చేయకూడదు మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే ముట్టుకోండి మీరు వరలక్ష్మి వ్రతానికి ఇంటినంతటిని కూడా శుభ్రం చేసుకుని పెట్టుకున్నారు అలాగే అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నారు కాని అంతలోనే మీకు నెలసరి వచ్చే టైం అయింది మరి ఆ తర్వాత అంటే పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత కూడా మళ్లీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలా అనే సందేహం కొంతమందికి ఉంటుంది అంతా ఇంటినైతే శుభ్రం చేయవలసిన అవసరం ఏమీ లేదు ఎందుకంటే మీరు ఇంతకు ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేశారు కాబట్టి ఇప్పుడు మూడు రోజులు స్నానం అయిన తర్వాత మీరు ఎక్కడైతే తిరిగారో అంటే ఎక్కడెక్కడ ఏ రూమ్ లో ఉన్నారో అన్ని కూడా మ్యాప్ పెట్టేసుకోండి అవన్నీ కూడా మీరు ఒకసారి వాష్ చేసేసుకోండి మందిరంలోకి మీరు ఎలాగో వెళ్లరు కాబట్టి ఆ పూజా మందిరంలో ఉండే సామాన్లు శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు అలాగే పసుపు నీటితో ఇంటిని అంతా కూడా శుద్ధి చేసుకుంటే సరిపోతుంది మీరు ఎక్కువగా వెళ్లేది కిచెన్లోకి లేదా బెడ్రూమ్లోకి లోకి వెళ్తారు కాబట్టి కిచెన్లో ఉన్న వాటిని శుభ్రం చేసుకోండి అలాగే మీరు బెడ్రూంలో ఏవైతే ని పిల్లో కవర్స్ ని పట్టుకున్నారో వాటన్నింటిని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో ఏదైనా గంగాజలం ఉంటే గంగాజలాన్ని ఇల్లంతా చల్లండి లేదంటే పసుపు నీళ్లనైనా చల్లి ఐదవ రోజు నుంచి మీరు పూజ అనేది స్టార్ట్ చేయవచ్చు ఒకవేళ మీకు మాసం మధ్యలో నెలసరి వచ్చిన సరే ఐదు రోజులు పూజలు ఏమి చేయకండి ఐదు రోజులు స్నానం అయిన తర్వాత మేము చెప్పిన విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత నుంచి మీరు పూజలు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు ఒకవేళ ఇంట్లో ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉన్నట్లయితే వారికి కూడా అడ్డంకి ఉంటుంది కదా మరి ఆ ఇంట్లో మిగతా వాళ్లు పూజ చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు వాళ్లకి అడ్డంకి ఉన్నా సరే వాళ్లని వేరే గదిలో దూరంగా ఉంచి వాళ్లకు కావలసిన సామాగ్రి అన్నీ కూడా మీరు ఇచ్చేస్తూ ఉంటే చాలు అలాగే వారిని పూజ ఏర్పాట్లు దగ్గరికి రాకుండా చూసుకుంటే సరిపోతుంది ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు అనేవాళ్లు తప్పనిసరిగా ఉంటారు అందుకనే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెబుతున్నాము అలాగే కొంతమందికి ఈ సందేహం కూడా రావచ్చు మాసం అంతా మేము పూజలు ఏమి చేసుకోము ఒక్క వరలక్ష్మి వ్రతం మాత్రమే చేస్తాము ఈ వ్రతానికి కూడా మేము ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలా అంటే తప్పనిసరిగా మీరు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి అలా శుభ్రం చేసుకున్న తర్వాతనే మీరు వ్రతాలు నోములు అనేవి చేపట్టాలి వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది కాబట్టి ఎనిమిదవ తేదీ కన్నా ముందుగానే అంటే మంగళవారం శుక్రవారం రోజున కాకుండా మిగతా రోజుల్లో మీరు ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకోండి అలాగే ఈ మాసంలో నెల రోజులు కూడా ఎలా పూజ చేసుకోవాలి ఈ మాసంలో నెల రోజులు పూజ చేసుకోవడానికి పెద్దగా అయితే ఏమీ పడకండి మీరు రోజు నిత్య నిత్యదీపారాధన ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకోవచ్చు రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి తర్వాత తలస్నానం చేయగలిగితే చేయవచ్చు లేకపోతే రోజూ తలస్నానం చేయకపోయినా పర్వాలేదు రెండు రోజులకు లేదా మూడు రోజులకు ఒక్కసారి అయినా తలస్నానం చేసినా సరిపోతుంది అలా చేసిన తర్వాత ఇల్లంతా కూడా తుడిచి మ్యాప్ పెట్టేసుకోండి ముఖ్యంగా దేవుడి గదిలో ఉన్న ముందు రోజు పెట్టిన పువ్వులు అన్నీ కూడా తీసేసి కుందులన్నీ క్లీన్ చేసేసుకుని దీపరాధన చేసే ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామళి శ్రీ సూక్తం అష్టలక్ష్మి స్తోత్రం మహాలక్ష్మి అష్టకం స్తోత్రాలతో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి మాకు ఈ స్తోత్రాలు పఠించడం రావు అనుకునేవారు ఓం మాత్రే నమ అని అమ్మవారిని లేదా ఓం శ్రీ లక్ష్మీ నమ అని మంత్రాలతో అమ్మవారిని తలుచుకున్నా చాలు మంత్రాలే రానవసరం లేదు మన మనసుని భక్తితో అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేసినా సరిపోతుంది తర్వాత అమ్మవారికి బెల్లంతో చేసిన ఏదో ఒక నైవేద్యం పెట్టి అంటే పరమాన్నం కాని పాయసం కాని లేదా పండ్లు కాని ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి మీరు అమ్మవారికి నీరాజనం సమర్పిస్తే సరిపోతుంది మేము చెప్పిన విధంగా పాటిస్తూ నెల రోజులు కూడా మీరు పూజ అనేది నిర్వహించుకోవచ్చు కాని మనకి మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులు అనేవి ఉంటాయి కదా అంటే శ్రావణ శుక్రవారాలు శ్రావణ శనివారాలు శ్రావణ మంగళవారాలు శ్రావణ సోమవారాలు ఇలా ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఆయా దేవాలయాల్లో ఉండే దేవుళ్లకి కొంచెం ప్రత్యేకమైన పూజలు అయితే నిర్వహించాలి మరి మేము నెల రోజులు కూడా దీప్రాధన చేసుకుని పూజ చేసుకుంటున్నాం కదా మరి ఉపవాసం ఉండాలా నేల మీద పండుకోవాలా అనే సందేహాలు కూడా మీకు రావచ్చు మేము నెల రోజులు పూజ చేసుకుంటున్నామని అమ్మవారికి చెప్పుకుని మీరు సంకల్పం తీసుకున్నట్లయితే అంటే సంకల్పం చెప్పుకున్నట్లయితే మీరు తప్పకుండా అమ్మవారికి నెల రోజులు పూజ చేయాల్సి ఉంటుంది అలాగే ఉపవాసం ఉండాల్సి ఉంటుంది నీలపైన పండుకోవాల్సి ఉంటుంది ఇదేమీ మాకు కుదరదు అనుకునేవారు మేము మామూలుగానే మాకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు దీప్రార్ధన చేసుకుంటామని అనుకునేవారు మేము చెప్పిన విధంగా ప్రతిరోజు ఇంట్లో దీప్రధన చేసుకోండి అది కూడా బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు ప్రతిరోజు ఇంట్లో దీపారధన చేస్తే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని పూజను పూర్తి చేసుకోవాలి ఒకవేళ సంకల్పం తీసుకున్న వారైతే మేము చెప్పిన నియమాలను పాటిస్తూ అమ్మవారికి రోజు నిత్య దీపారాధన పూజలు నిర్వహించాలి ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి దీపరాధన తప్పనిసరిగా చేసుకోవాలి మీకు వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది అలాగే తప్పకుండా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి అంటే భార్యాభర్తలు కలవకుండా దూరంగా ఉండాలి మీ పూజలో దీప్రాధనకు నువ్వుల నూనెను కాని ఆవు నెయ్యిని కాని ఉపయోగిస్తే చాలా మంచిది ఈ మాసం అంటే నెల రోజులు మొత్తం పూజలు చేసుకుంటామని ఎవరైతే అనుకుంటారో ఈ నియమాలన్నీ తప్పనిసరిగా పాటించాలి అప్పుడే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సుఖ సంతోషాలు అష్టస్వర్యాలు సిద్ధిస్తాయి అలాగే ఈ నెల రోజులు మాంసాహారం లాంటి పదార్థాలు కూడా ఏమీ తినకూడదు ఇవన్నీ మేము ఏమీ చేయలేము మధ్యలో మాకు ఆటంకాలు అనేవి వస్తాయి అలాగే మా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు అత్తమామలు ఉంటారు మాకు చాలా పనులు ఉంటాయి ఇవన్నీ మేము చేయలేము అని అనుకునేవారు ఈ మాసంలో ఉన్న ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారాలు శ్రావణ మంగళవారాలు శ్రావణ సోమవారాలు ఇలాంటి రోజుల్లో మాత్రం తప్పకుండా మీరు ఈ నియమాలు అనేవి పాటించాలి అలాగే అల్లం వెల్లెల్లి లాంటివి కూడా తినకుండా ఉంటే చాలా మంచిది మరి మిగిలిన రోజులు అమ్మవారికి పూజ అనేది చేసుకోవటం లేదు కదా మరి ఆ రోజుల్లో మాంసాహారం లాంటివి తీసుకోవచ్చా అనే సందేహం కొంతమందికి రావచ్చు మిగిలిన రోజుల్లో మీ పూజ చేసుకోవడం లేదు కాబట్టి మీరు మీకు నచ్చినట్టుగా ఉండవచ్చు అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు ఉపవాసం ఉండవలసిన అవసరం కూడా లేదు అలాగే నేలపైన పండుకోవలసిన కూడా లేదు ఎవరైతే అమ్మవారికి సంకల్పం చెప్పుకుని నెల రోజులు మొత్తం పూజ చేస్తారో అలాంటివారు మాత్రమే ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి ఒకవేళ మాంసాహారం తీసుకున్న రోజున కాకుండా మరుసటి రోజు పూజ చేయాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా తలస్నానం చేసి మీరు పూజ చేసుకోవచ్చు మరి భర్తలు కలిసిన మరుసటి రోజు పూజ చేయాలంటే ఆ రోజు కూడా తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేస్తే మంచిది తలస్నానం చేయకపోయినా పర్వాలేదు కానీ తప్పనిసరిగా స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ గదిలోకి వెళ్లాలి అని గుర్తుంచుకోండి కాని మాంసాహారం తీసుకున్న రోజులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి ఎందుకంటే ఆడవారికి పాపిట్లో గంగాదేవి ఉంటుందని పండితులు చెబుతున్నారు అందుకని స్త్రీలు రోజూ తలస్నానం చేయకపోయినా పర్వాలేదు పెళ్లైన స్త్రీలు పాపిట్లో కుంకుమను తప్పనిసరిగా ధరించాలి కాని మగవారైతే అలా కాదు మగవాళ్లు పూజ చేసేవారైతే రోజు తలస్నానం చేసి తర్వాత మాత్రమే ఇంటి యజమాని అంటే మగవారు పూజ చేయాల్సి ఉంటుంది ఇది మామూలు రోజుల్లో దీపారాధన చేసుకోవడానికి మాత్రమే చెబుతున్నాము కాని ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారం మంగళవారాలు నోములు వ్రతాలు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా కూడా తలస్నానం చేసి ఈ వ్రతాలు నోములు అనేవి చేపట్టాలి ఈ శ్రావణ మాసం మొత్తం అంటే నెల రోజులు కూడా మేము ఎలాంటి సంకల్పం అనేది తీసుకోకుండా నార్మల్గా మేము దీపారాధన చేసుకుంటాము మరి ఇలా చేసుకున్నప్పుడు మాంసాహారం తీసుకోవచ్చా అంటే మీరు ఉదయం పూజ చేసుకుంటారు కాబట్టి మధ్యాహ్నం వేళలో మీరు మాంసం లాంటి ఆహార పదార్థాలు అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు పూజకు ముందుగా మాత్రం అస్సలు తినకూడదు తర్వాత మీరు ఏమి తిన్నా పర్వాలేదు సాయంత్రం సమయంలో మీరు మళ్లీ పూజ చేసుకోవడానికి మాత్రం వీలులేదు మరుసటి రోజు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుంది మీరు ఎంత భక్తితో నిష్ఠతో అమ్మవారిని పూజిస్తారో ఆ అమ్మవారి చల్లని చూపు మన పైన పడితేనే చాలు అమ్మవారి కటాక్షం మనకి కలిగిందని ఎంతో అదృష్టంగా మనం భావిస్తాము అమ్మవారు ఎక్కడుంటే అక్కడ సుఖ సంతోషాలు వరాల జల్లు కురిపిస్తుంది అందుకని లక్ష్మీ అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంట్లోకి ప్రవేశించాలని కోరుకుంటారు అమ్మవారు మీ ఇంట్లోకి తప్పకుండా ప్రవేశించాలి అన్నా అలాగే అమ్మవారి కటాక్షం కలగాలి అన్నా మేము చెప్పిన రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకుని ఈ నెల రోజులు కూడా మేము చెప్పిన నియమాలను పాటిస్తూ ఎవరైతే భక్తితో నిష్ఠగా అమ్మవారిని పూజిస్తారో తప్పకుండా వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆనందం శ్రేయస్సు అప్లైశ్వర్యాలు కలుగుతాయి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు